ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరు కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్యాంశము సమరయ స్త్రీ. సమరయ స్త్రీ గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగు నుండి మనము నలభై రెండవ వచనముల వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని ఈ రోజు మనము తెలుసుకుందాము. ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పి కొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పి కొనడు అని యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము సెలవిస్తుంది. ఇది యేసుక్రీస్తు వారు పలుకుచున్నటువంటి మాటలై ఉంచినవి. ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పు కొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పి కొనడు అని వాక్యము సెలవిస్తుంది. ఈ మాట ప్రభైనటువంటి యేసు క్రీస్తు వారు ఇక్కడ మాట్లాడినటువంటి మాట అయి ఉంటుంది. నాడు సమరయ స్త్రీతో నేడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. ఇక్కడ మనము సమరయ స్త్రీ గురించి తెలుసుకుందాము. ఒకసారి యేసు క్రీస్తు సమరయ ప్రాంతంలో ఉన్నటువంటి సుకారాను ఊరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన వెంబడి ఆయన శిష్యులు కూడా ఉన్నారు. సమయము మధ్యాహ్నము అయ్యింది. యేసు ప్రభు వారు అలసిపోయి ఒక బావి గట్టున కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క బావి పేరు యాకోబు బావి అని పేరు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఒక సమరయ స్త్రీ ఇక్కడ నీళ్ల కోసము ఆ ఒక కుండతో అక్కడికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు ఆహారం కోసము ఊరిలోనికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క సమరయ స్త్రీ ఇక బావి దగ్గరకు రాగానే యేసు ఆమెతో దాహంనకు నీళ్లు ఇవ్వమని అడిగినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఇక్కడ ఆమె ఇక్కడ ఆశ్చర్యపోయింది. ఎందుకంటే యేసు ప్రభు వారు తనకు దాహానికి నీళ్లు ఇవ్వమని అడిగినప్పుడు సమరయ స్త్రీ ఆశ్చర్యపోయింది. ఎందుకు ఆశ్చర్యపోయింది ఆమె అంటే, యూదులు ఇక్కడ సమరయులతో సాంగత్యం అనేది చేయరు. వారు యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. సమరయులను చాలా నీచంగా చూస్తారు. అదే విధంగా వాళ్ళు ఇళ్లలో కూడా భోజనము వారు చేయరు. వాళ్ళు ఉండేటువంటి వీధుల్లో కూడా నడవరు. వాళ్ళు ఇచ్చినటువంటి నీళ్లను త్రాగరు. వాళ్ళతో బంధుత్వము చేయరు. మాట్లాడడానికి కూడా ఇష్టపడనటువంటి వారు. వాళ్ళు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు దేవా మమ్మల్ని కుక్కలుగాను అదే విధంగా సమరయులుగాను పుట్టించినందుకు ధన్యవాదములని ప్రార్థిస్తుంటారని వాక్య భాగము మనకి సెలవిస్తుంది. అదే విధంగా ఈ యొక్క సమరయ స్త్రీకి యేసు ప్రభుకు మధ్య సంభాషణ అనేది ఈ విధంగా సాగుతుంది. బావి దగ్గర కూర్చున్నటువంటి ప్రభు నీళ్ళడిగాడు. అయితే యూదులకు సమరయులకు అక్కడ సాంగత్యం అనేది లేదు. ఇక్కడ సమరయ స్త్రీ దేవుడితో అంటుంది, అయ్యా, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకు నీళ్ళివ్వమని ఏ విధంగా నువ్వు అడుగుచున్నావు అని ఇక్కడ సమరయ స్త్రీ యేసుక్రీస్తుతో సంభాషణ చేస్తుంది. దానికోసం యేసుక్రీస్తు ప్రభు వారు సమాధానము చెప్తున్నాడు. నిన్ను దాహం ఇమ్మమని అడుగుతున్నటువంటి వ్యక్తి ఎవరో తెలిస్తే నీవే ఆయనను అడుగుతావు. ఆయనను ఆయన నీకు జీవజలంలో ఇవ్వగలిగినటువంటి సర్వశక్తి మంతుడు అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడు. నీవు ఎవరు, నేనెవరో నీకు తెలిస్తే అతడిచ్చేటువంటి నీళ్లు, అతడు నీకు జీవజలములను ఇస్తాడు అని నువ్వెరగవా అన్న విధంగా ఆ యొక్క సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దానికి ఈ యొక్క సమరయ స్త్రీ సమాధానము చెప్తుంది. అయ్యా, ఈ బావి చాలా లోతైనది, అదే విధంగా నీళ్లు అక్కడ నేను తోడుకోవడానికి ఇక్కడ మీ దగ్గర బొక్కెన మరియు తాడు వంటి సాధనాలు అనేవి లేవు. ఈ బావిని తవ్వించి తాను తన కుమారులు, సేవకులు, పశువులు, పక్షులతో సహా ఈ బావి నీళ్లు తాగిన మన తండ్రి అయినటువంటి యాకోబు కంటే నీవు గొప్పవాడివా అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుతో సమరయ స్త్రీ మాట్లాడుతుంది. తనని ఇక్కడ ప్రశ్నిస్తుంది ఇక సమరయ స్త్రీ. అందుకు యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ సమాధానము ఇస్తున్నాడు. ఈ నీళ్లు తాగువాడు మరలా దప్పిక కొంటాడు, కానీ నేనిచ్చు నీళ్లు తాగేవాడు ఎప్పటికీ కూడా దప్పిక కొనడు అని. నేను వాడికి ఇచ్చేటువంటి నీళ్లు వానిలో ఊరడి నీటి బుగ్గ వలె ఉంటాయి అని, నా మాటలు జీవజలపు ఊటలని, వాటిని స్వీకరించేటువంటి వాడు నిత్య సంతోషాన్ని అదే విధంగా నిత్య జీవాన్ని పొందుతాడు. ఇహలోక సంబంధమైనటువంటి ఆకలి దప్పులు లెక్క చేయడు అని ఇక్కడ సమరయ స్త్రీతో దేవుడు సమాధానంగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు తాను ఏవైతే కలిగి ఉన్నాడో వాటి గురించి ఇక్కడ సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దానికి బదులుగా ఇక్కడ సమరయ స్త్రీ సమాధానము చెప్తుంది. అయ్యా, నేను ఇక ముందు దప్పికొనకుండునట్లు చేదుకోవడానికి ఇంత దూరము నేను రాక రాకుండా ఉండునట్లు ఆ యొక్క నీళ్లు నాకు దయచేస్తే నేను చాలా సంతోషిస్తాను, నీకు నేను కృతజ్ఞురాలనై ఉంటాను అని ఇక ప్రభు సన్నిధానంలో దేవుని సముఖంలో సమరయ స్త్రీ మాట్లాడుతుంది. నేను ఇంత దూరము నీళ్లు తోడడానికి రాకుండానట్లు, నాకు దాహము వేయకున్నట్లుగా ఆ నీళ్లు నీవు నాకు ఇస్తే నేను నీకు కృతజ్ఞురాలనై ఉంటాను అని సమరయ స్త్రీ యేసుక్రీస్తు ప్రభుతో అన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే ప్రభు ఆమెకు సెలవిస్తున్నాడు, అయితే నీవు వెళ్ళి నీ యొక్క భర్తను పిలుచుకొని రా అని అక్కడ చెప్పినట్టుగా చూస్తున్నాము. సమరయ స్త్రీ చెప్తుంది నాకు భర్త లేడు అని. సమరయ స్త్రీకి సమాధానం చెప్తుంది నాకు భర్త లేడు అని. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ సమాధానం చెప్తున్నాడు, నీవు నిజమే చెప్తున్నావు, నీకు ఒకప్పుడు ఐదుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాడు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. సమరయ స్త్రీ దానికి సమాధానంగా చెప్తుంది, అయ్యా నీ ఒక ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను.
మా పితరులందరూ ఇక్కడే దేవుణ్ణి పూజించి ఆరాధించారు. కానీ నిజంగా ఆరాధించవలసినటువంటి ఇక పవిత్ర స్థలము యెరూషలేములో ఉందని మీరు అంటే యూదులు చెప్తుంటారు అని ఇక్కడ సమాధానంగా చెప్తుంది ఇక్కడ సమరయ స్త్రీ. దేవుడు నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, కానీ ఇప్పుడు ఎవరు లేరు అని చెప్పినప్పుడు ఆమె నువ్వు ఒక ప్రవక్తవని నేను అనుకొంచున్నానని, ఇది ఒక ఆరాధించేటువంటి స్థలం అనేది యెరూషలేములో ఉందని మీ యూదులు చెప్తుంటారు అని ఇక్కడ ప్రభుత్వ సమరయ స్త్రీ మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే దానికి సమాధానంగా యేసు క్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నారు. అమ్మ, నీవు విన్నది నిజమే, కానీ నేను చెప్పే మాట నమ్ము, ఒక సమయం అనేది రాబోతుంది. అప్పుడు ఇక్కడ గాని యెరూషలేంలో గాని ప్రజలు దేవునిని ఆరాధింపరు. మీరు తెలియని దానిని ఇక్కడ గ్రుడ్డిగా ఆరాధించేటువంటి వారు. మేము మాకు తెలిసినటువంటి దానిని, మేము నమ్మినటువంటి దానిని, ధర్మశాస్త్రంలో చెప్పిన దానిని ఆరాధించేటువంటి వాళ్ళము. రక్షణ యూదులలో నుండి కలుగును అనేటువంటి వాక్యము నమ్మదగినది. అయితే ఇక్కడ సమాధానంగా చెప్తున్నాడు ప్రభు, అయితే యథార్థంగా ఆరాధించేటువంటి వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేటువంటి కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తనను ఆరాధించి ప్రార్థించే వారంతా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని తండ్రి అయిన దేవుడు కోరుచున్నాడని, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని ఇక్కడ సమరయ స్త్రీతో యేసు క్రీస్తు ప్రభు వారు నాడే సెలవిచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, దేవాలయమే కాదు నువ్వేడా ఉన్నా కూడా ప్రభు నువ్వు ఆరాధించినట్లయితే దేవుడు నీ ఆరాధన స్వీకరించే దేవుడై ఉంటున్నాడు. దేవుని కేవలం ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని వాక్యము సెలవిస్తుంది. ఆరాధన ఆరాధన అనేది ప్రభుకు ఇష్టంగా ఉండాలి, కానీ నువ్వు ప్రార్థించే స్థలమును బట్టి కాదు, నువ్వు మోకరిల్లినటువంటి దేవాలయంను బట్టి కాదు. ఇక్కడ నాడు సమరయ స్త్రీతో చెప్తున్నాడు, సమరయ స్త్రీ యెరూషలేములో ఉంది, దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థలము అంటే అలా ఆరాధించేటువంటి స్థలము యెరూషలేములో కాదు, యూదులు చెప్తుంటారు. కానీ అయితే దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని దేవుడే ఇక్కడ స్వయంగా నాడు సమరయ స్త్రీతో నేడు నీతో నాతో చెప్తున్నాడు. నువ్వే సంఘానికి వెళ్ళినా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నీవు యథార్థంగా దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించేటువంటి వారమై ఉండాలి. ఇక్కడ సమరయ స్త్రీ దానికి సమాధానంగా చెప్తుంది, అయ్యా నీ మాటలు నాకేమీ అర్థమో కావటమో లేదు. అయితే క్రీస్తు అనబడినటువంటి మెస్సియా శరీరధారిగా వస్తాడని, ఆయన పరలోక మర్మాలన్నీ మాకు తెలియజేస్తాడని మా యొక్క పెద్దలు చెప్తుంటారు. వారి యొక్క మాటలను నేను నమ్ముతున్నాను అని ఇక్కడ చెప్తుంది. దేవా ఇక్కడ డైరెక్ట్ గా సమరయ స్త్రీ ప్రభుతో మాట్లాడుతుంది.
మా పెద్దలు చెప్తున్నారు, క్రీస్తు అనబడినటువంటి వ్యక్తి శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చి పరలోక మర్మాలను మాకు చెప్తాడని నేను నమ్ముతున్నాను అని ఇక్కడ సమరయ స్త్రీ యేసుక్రీస్తుతో చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు తనతో, నేను నీతో మాట్లాడుతున్నటువంటి నేనే మెస్సయ్యనని. మెస్సయ్యతో స్వయంగా మాట్లాడినటువంటి సమరయ స్త్రీ, ఎంత అద్భుతమైనటువంటి విషయం ఇది. నిజంగా ఒక సమరయులకు యూదులకు సాంగత్యము లేదు. సమరయులను చాలా నీచంగా చూసేటువంటి ఆ దినములలో యేసు క్రీస్తు ప్రభువారు ఒక సమరయ స్త్రీతో చక్కగా మాట్లాడుతున్నాడు. ఇక్కడ నేను నీతో మాట్లాడుతున్నటువంటి వ్యక్తిని నేనే మెస్సయ్యను అని తనను తాను ఒక సమరయ స్త్రీకి కనబరుచుకుంటున్నాడు. నీ జీవితంలో నా జీవితంలో నేను పాపినే లేదా నేను దే పాత్రుడను కాదు, దేవుడు నాకు దర్శనం ఇవ్వడు, దేవుడు నాతో మాట్లాడడు, దేవుడు నా ప్రార్థన వినడు అనేటువంటి ఆలోచన నీలో కలిగి ఉన్నట్లయితే నాడు సమరయ స్త్రీతో మాట్లాడినాడు. యూదులకు సమరయులతో సాంగత్యమే లేదు. సమరయులను చాలా నీచంగా చూసేటువంటి ఆ దిన ఆచారములలో ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా తానే సమరయ స్త్రీతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. నాడు దేవుడు స్వయంగా మాట్లాడినటువంటి దేవుడు నేడు మన మధ్యలో సజీవుడుగా ఉన్నటువంటి దేవుడు నీ నా పాపముల కొరకు సిలువలో మరణించి శరీరధారి అయి వచ్చి మీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పినటువంటి దేవుడు నేడు సజీవుడుగా ఉన్నాడు. నాడు నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడగలడనంటే విశ్వాసము కలిగి ఈ లోకంలో మనము జీవించాలి. అంతలో యేసు యొక్క శిష్యులు అక్కడికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆయన ఒక స్త్రీతో మాట్లాడుతుండడం చూసి వారు ఆశ్చర్యపోయినట్టుగా చూస్తున్నాము. అయితే ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావని గాని ఏమి మాట్లాడుతున్నావు గాని ఎవరు కూడా అక్కడ అడగలేదు. ఇక సమరయ స్త్రీతో మాట్లాడడం అనేది తన శిష్యులు కూడా చూశారు. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు అని అనేది సత్యము, నిజమై ఉంటుంది. కనుక దేవుడు మాట్లాడడం కొరకు ఎదురు చూసేటువంటి వారంగా మనము ఉండాలి. యేసుతో మాట్లాడినటువంటి కొద్ది నిమిషాలలోనే సమరయ స్త్రీకి తన యొక్క వాస్తవ పరిస్థితి అనేది అక్కడ తెలిసిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె హృదయంలో ఇక్కడ కలవర పడినట్టుగా చూస్తున్నాము. తను ఇంతవరకు గడిపినటువంటి జీవితము మంచిది కాదు అని ఆమె గ్రహించినట్టుగా మనము చూస్తున్నాము. ఆమె మనసంతా కూడా వేదనతో అదే విధంగా పశ్చాత్తాపంతో నిండిపోయినట్టుగా చూస్తున్నాము. ప్రభువే తనతో మాట్లాడినప్పుడు తన హృదయము ఇక్కడ అక్కడ చలించిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఒక పశ్చాత్తాపంతో ఆమె హృదయము నిండి ఉన్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. ఆమె నీళ్ళ నీళ్ల కోసం తెచ్చినటువంటి కుండను అక్కడే వదిలిపెట్టి త్వర త్వరగా ఆమె ఊరిలోకి వెళ్ళి వెళ్ళి అందరినీ కూడా ఆమె అక్కడ పిలిచి బావి దగ్గర జరిగినటువంటి యొక్క విషయం అంతా కూడా ఆమె చెప్పింది. మీరు వచ్చి నేను చేసిన పనులన్నీ నాతో చెప్పినటువంటి ఇక మనిషిని ఒకసారి చూడండి అని, ఈయన క్రీస్తు కాడా అని ఆమె చెప్పినట్టుగా మనము చూస్తున్నాము.
ఆ యొక్క ఊరి ప్రజలందరూ కూడా యేసును చూడడానికి బయలు ఇక్కడ బయలుదేరినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. తాను చేసినటువంటి తన తప్పుల గురించి దేవుడు మాట్లాడినటువంటి ప్రతి విషయంలో సమరయ స్త్రీ పశ్చాత్తాప పడింది. తాను చేసినటువంటి ప్రతి విషయము తనతో మాట్లాడినటువంటి దేవుని గురించి వెళ్ళి ఊరిలో ప్రచారం చేసింది. సువార్త అనేది ఆమె ప్రకటించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మన జీవితంలో మనం చేసినటువంటి ప్రతిదీ కూడా దేవుడు ఎత్తి చూపించి మాట్లాడగలడు. కనుక మనము మనం చేసినటువంటి ప్రతి పనిని బట్టి మనం మనలో పశ్చాత్తాపము కలగాలి. మనలో పశ్చాత్తాపము కలిగి ప్రభు సన్నిధానంలో మనం ఎప్పుడైతే మోకరిల్లి ప్రార్థిస్తామో, దేవుణ్ణి మనము స్వీకరిస్తామో, దేవుడు మనల్ని ఆదుకునేటువంటి దేవుడుగా, ఆశీర్వదించే దేవుడుగా ఉంటాడు. అదే విధంగా ఇక్కడ యేసు యొక్క శిష్యులు ఆయనకు ఇక్కడ భోజనము చేయమని అడిగినప్పుడు దే ఇక్కడ ఈ యొక్క సమరయ స్త్రీ తన ఊరికి వెళ్ళింది. తన ఊరిలో అందరికి చెప్పింది. వారందరూ కూడా ప్రభు దగ్గరికి రావడం అనేది ప్రారంభించారు. అయితే యేసు శిష్యులు భోజనం కొరకు వెళ్ళారు కనుక ఈ యొక్క భోజనం చేయమని దేవుణ్ణి అడిగినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మీకు తెలియని ఆహారము నాకు ఉంది అని యేసుక్రీస్తు ప్రభు అది ఇక్కడ చెప్తున్నాడు. అందుకు శిష్యులు ఈయన దగ్గర ఎవరైనటువంటి తెచ్చిన ఆహారము ఉందేమో అని ఇక్కడ వారు తమలో తాము అనుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యేసు వాళ్ళ ఆలోచన గ్రహించి ఈ విధంగా అన్నట్టుగా చూస్తున్నాము. నన్ను పంపిన వాని దేవుని చిత్తము నెరవేర్చుట, ఆయన చెప్పినటువంటి పని చేసి ముగించుట అనునవే నాకు ఆహారము అని. పొలంలో విత్తనములు వేసిన నాలుగు నెలలకు ఇక పంట కోతకు వస్తుందని మీరు చెప్తుంటారు. ఇప్పుడు లోకము పరిస్థితి అలాగే ఉంది అని. అదే విధంగా మీ కన్నులు ఎత్తి పొలాలను చూడండి అని, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవి అని. మనుషులంతా కూడా కోతకు విస్తారమైనటువంటి పంట పొలాల వలె ఉన్నారు అని, వారికి రక్షణ మార్గాన్ని బోధించుటకు తగిన సమయము ఇది అని ఇక్కడ దేవుడు తన శిష్యులతో మాట్లాడినట్టుగా చెప్తున్నాము, ఏ చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వారే తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు ఈ లోకంలోకి వచ్చాడు. తండ్రి చిత్తము ఏంటి అంటే మనుషులను రక్షించుట, పాపులను రక్షించుట కొరకు మాత్రమే యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చారు. సువార్తను ప్రకటిస్తూ అనేకులను ప్రభు వైపుకు నడిపించడమే ప్రభు చిత్తమై ఉంటుంది. దేవుడు అక్కడ చెప్తున్నాడు, నాకు ఆహారం అనేది వేరే ఉంది. ఆత్మల రక్షణ అనేటువంటి దాహము కలిగినటువంటి యేసు క్రీస్తు ప్రభు వారు యాకోబు బావి దగ్గరకు వచ్చి సమరయ స్త్రీని రక్షణలోకి నడిపించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు చేసినటువంటి అద్భుత కార్యము ఆశ్చర్యక్రియ అయి ఉంటుంది. నేడు నీకు నాకు బాధ్యతను అప్పగించినటువంటి దేవుడు నీవు నేను చేస్తున్నటువంటి పని గురించి ఆలోచించే దేవుడా ఉంటున్నాడు. నీవు నేను ఏం చేస్తున్నామో, రక్షణ పొందినటువంటి నీవు, రక్షణ అనుగ్రహించినటువంటి దేవునికి నీవేమి చేస్తున్నావో, దేవుడు నీ పాపముల కొరకు నీకు నిరీక్షణ ఇచ్చి నీకు విమోచన ఇచ్చి నీకు విడుదలనిచ్చినటువంటి దేవుని కోసము నువ్వేమి చేస్తున్నావో? నాడు యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆహారమే ఆత్మల రక్షణ అని ఇక్కడ చెప్తున్నాడు. మరి నీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది? నువ్వు ఏ విధంగా సేవ చేయగలుగుతున్నావో? ఏ విధంగా నీవు ఆత్మలను రక్షించగలుగుతున్నావో? సమరయ స్త్రీ చెప్పినటువంటి యొక్క సాక్ష్యాన్ని బట్టి ఆ ఊరిలో ఉన్నటువంటి సమరయుల్లో చాలా మంది యేసుక్రీస్తునందు విశ్వాసం వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు తమ వద్ద ఉండమని కోరినందున యేసు ఆ గ్రామంలో రెండు రోజుల్లో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు యొక్క మాటలు విన్నటువంటి చాలా మంది గ్రామస్తులు ఇక్కడ యేసును విశ్వసించినట్టుగా మనము చూస్తున్నాము. వాళ్ళు సమరయ స్త్రీతో, ఇక ముందు నీవు చెప్పిన మాటలను బట్టి మేము యేసును నమ్మడము లేదు, మేము స్వయంగా ఆయనను చూసి ఆయన బోధలను ఇక్కడ వినడము వలన ఆయనలోనే ఆయనే రక్షకుడు అని, ఇక్కడ మెస్సియా అని నమ్ముచున్నాము అని వారు చెప్పినట్టుగా మనము చేస్తున్నాము. ఈ విధంగా ఒక సమరయ స్త్రీ ద్వారా సుకారను గ్రామంలో వారందరూ కూడా యేసు క్రీస్తును రక్షకునిగా అంగీకరించినట్టుగా మనము చేస్తున్నాము. సమరయులతో, యూదులకు సమరయులతో సాంగత్యము లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు సమరయ స్త్రీ దగ్గరికి వచ్చి రక్షణ అనుగ్రహించి ఉన్నాడు. రక్షించబడినటువంటి సమరయ స్త్రీ ఒక గ్రామాన్ని, సుకార అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రక్షణను అనుగ్రహించింది. ఆమె మాటలు కాదు, మేము స్వయంగా విన్నటువంటి దేవుని మాటలను బట్టి మేము నమ్ముచున్నామని చెప్తున్నారు వారు. ఆమె చెప్పగానే ప్రభువు దగ్గరికి ఆ ఊరు గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. రక్షించబడినటువంటి నీవు ఏ గ్రామాన్ని రక్షించడానికి సిద్ధపడుచున్నావో, ఏ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కూడి ప్రభు యొక్క సన్నిధానంలో కూడుకొనుటకు సిద్ధంగా ఉన్నారు. యేసు క్రీస్తు అనే రక్షకుడని నమ్మడానికి విశ్వసిస్తున్నారో మనం ఆలోచించాలి. నాడు సమరయ స్త్రీ, సమరయ స్త్రీకి యూదులతో సాంగత్యం లేదు. కానీ దేవునికి కుమారుడిగా కుమార్తెగా పిలువబడుతున్నటువంటి నీకు సర్వ హక్కులను ఇచ్చినటువంటి యేసు క్రీస్తు వైపు చూస్తూ నీవేమి చేస్తున్నావో, ఏ గ్రామంలో ఏ మనిషిని రక్షించడానికి నువ్వు సిద్ధపడుతున్నావో. ఇక్కడ సమరయ స్త్రీ ఒక గ్రామాన్ని మార్చినట్టుగా మనము చూస్తున్నాము. సమరయ స్త్రీ ద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ప్రభు వైపుకు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మనము సమరయ స్త్రీ మొదట తన అన్నము, అదే విధంగా డబ్బు, ఆ యొక్క సంపద, ఇతర ఆ యొక్క లౌకిక విషయాలను చూసుకొని అశి అతిశయ పడేటువంటిదిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే యేసు మాట్లాడిన తర్వాత ఆమె తన యొక్క యథాస్థితిని అక్కడ ఆమెకు తెలిసిపోయినట్టుగా మనము చూస్తున్నాము. తనెంత హీన పరిస్థితిలో ఉందో గ్రహించింది. ఆమె యొక్క మనసు ఇక్కడ మారినట్టుగా మనము చూస్తున్నాము. మాట మారినట్టుగా చూస్తున్నాము. ఆమె జీవితమే మారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆమెకు తనెంత వరకు గడిపినటువంటి ఇక్కడ నిరర్ధక జీవితము యొక్క తన యొక్క కళ్ళ ఎదుట ఆమె నిలిచినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ఆమెకు నూతన జీవితాన్ని ప్రసాదించినట్టుగా మనము చూస్తున్నాము. అందుకే ఆమె పరుగున వెళ్లి గ్రామస్తులందరినీ కూడా యేసును గురించి చాటి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. గ్రామస్తులు మొదట ఆమె మాటలు విని యేసును నమ్మారు. తర్వాత వారు యేసు బోధ విని ఆయనను లోక రక్షకుడుగా వారు తెలుసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. సమరయ స్త్రీ యేసును మొదట ఒక యూదుడు అని అనుకుంది, తర్వాత ఒక ప్రవక్త అని అనుకుంది. ఆ తర్వాత ఆయన క్రీస్తు అనబడినటువంటి మెస్సయ్య అని ఆమె ఊహించినట్టుగా మనము చూస్తున్నాము. యేసుతో సంభాషణ చేసిన కొలది ఆమె యొక్క అభిప్రాయాలు మారుతూ వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క సమరయ స్త్రీ ఒక గ్రామాన్ని రక్షించినటువంటి స్త్రీగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. తనలో యేసుక్రీస్తు ప్రభు వారు తనతో ఎప్పుడైతే మాట్లాడాడో ఆమెలో ఉన్నటువంటి సమస్తము కూడా అహాన్ని వదిలివేసి ప్రభువును స్వీకరించినట్టుగా మనము చూస్తున్నాము. సమరయ స్త్రీ సామాన్యమైనటువంటి మానవురాలుగా ఇక మానవులకు సూచనగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆమె ముందు యేసును గుర్తించలేదు, ఎన్నో సందేహాలు వ్యక్తపరిచింది. అయితే ఆయనను తెలుసుకున్నట్టు తెలుసుకున్న తర్వాత వెళ్ళి అందరికీ కూడా ఆమె తెలియజేసింది. మనం కూడా యేసును గుర్తించినటువంటి సువార్తను అందరికీ కూడా ప్రకటించవలసినటువంటి బాధ్యత మనందరం కూడా కలిగి ఉన్నాము. నాడు సమరయ స్త్రీ, నేడు నీతో దేవుడు ఈ వాక్యాన్ని పంచుకొంచున్నాడు. ఆమె తన కుండను విడిచిపెట్టి అక్కడ వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. మనం కూడా మన యొక్క పాత జీవితాలను, లోకాశలను, బంధాలను, అదే విధంగా బంధుత్వాలను విడిచిపెట్టి ఇక్కడ రక్షణ సువార్తను మనము ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. సమరయ స్త్రీ ఒక సాధారణమైనటువంటి స్త్రీ. ఆమె వలన ఆ ఊరి వారందరూ కూడా క్రీస్తును విశ్వసించినట్టుగా మనము చూస్తున్నాము. సువార్తను ప్రకటించడానికి గొప్ప కులము, అదే విధంగా విద్యా పాండిత్యం అనేది అక్కర లేదు అని ఈ యొక్క సమరయ స్త్రీ ద్వారా మనము తెలుసుకున్నాము. అదే విధంగా యేసు సమరయ స్త్రీని పాప జీవితం నుండి ఇక్కడ రక్షణ మార్గంలోనికి రప్పించడానికి ఆ బావి దగ్గరికి వెళ్ళాడు. ఆయన నీళ్లను అడిగాడు, కానీ నీళ్లు తాగలేదు. తన యొక్క సంభాషణ ద్వారా ఆమె జీవితాన్ని ఇక్కడ మార్చివేశాడు. ఇక్కడ మార్చి మార్చి వేసినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు కూడా మన జీవితాలను ఖచ్చితంగా మార్చివేయగలడు. యెహోవా దేవుడు యూదులకు మాత్రమే దేవుడని నమ్మేటువంటి వారు. యేసు క్రీస్తు అందరికీ కూడా ప్రభువై ఉంటున్నాడు. ఈ యొక్క ఈ యొక్క వాక్యం ఈ యొక్క సమరయ స్త్రీ ద్వారా మనకి తెలియజేయబడినట్టుగా మనము చూస్తున్నాము. జాతి, రంగు, అదేవిధంగా కులము, దేశం అనేటువంటి ఏ భేదం కూడా లేకుండా మనుషులందరికీ కూడా సాతాను బారి నుండి రక్షించడానికి నరరూపధారిగా యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చాడు. యేసు క్రీస్తు ప్రభువారు అందరికీ ప్రభువై ఉంటున్నాడు. పాత నిబంధన కాలంలో యూదులు యెరూషలేమును పరిశుద్ధ పట్టణంగాను, అదే విధంగా యెరూషలేము యొక్క దేవాలయాన్ని అతి పవిత్ర దేవాలయంగాను భావించేటువంటి వారు. అక్కడికి వెళ్లి దేవుణ్ణి ఆరాధించేటువంటి వారు, అదే విధంగా బలులను అర్పించేవారు. అయితే యేసు క్రీస్తు తనను ఆరాధించేటువంటి వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మనము ఇప్పుడు దేవుణ్ణి మనం ఆరాధించేటువంటి ప్రతి ప్రతి స్థలము కూడా పవిత్రమైనదే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యథార్థ హృదయంతో నీవు దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే ఏ స్థలమైనను సరే అది పవిత్రమైనదని యేసుక్రీస్తు ద్వారా మనకి ఇక్కడ తెలియజేయబడుతుంది. కనుక యథార్థ హృదయంతో దేవుణ్ణి మనము ఆరాధించేటువంటి వారంగా ఉండాలి. మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను వచనం ఈ విధంగా సెలవిస్తుంది. పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నది అని. దేవుడు ఈ లోకాన్ని రక్షించుట కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా వచ్చి ఉన్నాడు. తనను తాను ఇక్కడ సమర్పించుకొని మనకు రక్షణను విమోచనను అనుగ్రహించి తిరిగి సిలువలో మరణించి మన కొరకు సజీవుడై నిలిచినట్టుగా మనము చూస్తున్నాము. కనుక రక్షించబడినటువంటి నీవు, విమోచించబడినటువంటి నీవు ప్రభు యొక్క సన్నిధానంలో ఏ విధంగా ఉన్నావో, దేవుణ్ణి ఏ విధంగా నీవు ఆరాధిస్తున్నావో, ఎంతమంది రక్షణ కొరకు నీవు పాటుపడుతున్నావో, ఏ గ్రామాన్ని రక్షణలోకి తీసుకురావాలన్నటువంటి ఆలోచన నీవు కలిగి ఉన్నావనో అనేది మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ సమరయ స్త్రీ ఆ యొక్క ఊరును మార్చింది. ఆమె సమరయురాలు, కానీ నీవు నేడు రక్షించబడినటువంటి దేవుని కుమారుడవు, కుమార్తెవు. దేవుడు నీ కొరకు ప్రాణము పెట్టి నీకు విమోచన ఇచ్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. రక్షించబడినటువంటి నీవు అనేక ఆత్మలను రక్షించాల్సిన బాధ్యత భారము మనకు ఉంది. కనుక దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేసి అనేక ఆత్మలను రక్షించేటువంటి సామర్థ్యంను, శక్తిని మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.